మెగాస్టార్ చిరంజీవి 154వ మూవీ పూర్తి కావచ్చింది. నరసింహం బాలయ్యతో అనిల్ రావిపూడి ప్రాజెక్ట్ పరుగులు పెట్టబోతోంది. ఇక వెంకీ వచ్చే నెలకి ఫ్రీ కాబోతున్నాడు. నాగ్ మాత్రం సంక్రాంతికి సాహసం తప్పదనేస్తున్నాడు.
బాబీ మేకింగ్ లో చిరు చేస్తున్న మాస్ మూవీ షూటింగ్ కథ క్లైమాక్స్ కు చేరింది. ఇది ఫ్యామిలీ ఆడియన్స్, మాస్ ఆడియన్స్ ను ఆకట్టుకునేలా ఇందులో మదర్ సెంటిమెంట్ ఒకప్పటి ఘర్షణను గుర్తుకు చేయబోతుందట. కింగ్ నాగార్జున జనవరి వరకు కొత్త సినిమా చేయనున్నాడు. కాగా గాడ్ ఫాదర్ హిట్ తో మోహన్ రాజా మంచి మార్కులే కొట్టేశాడు. అయితే తన మేకింగ్ లో అఖిల్, నాగ్ కలిసి చేసే ప్రయోగం డిసెంబర్ లో మొదలు కానుంది. Victory Venkatesh present Salman movie Kisi Ka Bhai Kisi Ka Jaan shooting పూర్తి చేసే పనిలో ఉన్నాడు. కొన్ని ప్యాచ్ వర్క్ సీన్స్ తెరకెక్కబోతున్నాయట. ప్రజెంట్ వెంకీ సల్మాన్ మూవీతో పాటు Rana Naidu TV series post production work తో బిజీ అయ్యాడు. తన పాత్ర డబ్బింగ్ రిపేర్లు చేస్తున్నాడట. గోపీచంద్ మలినేని మేకింగ్ లో బాలయ్య చేసిన మూవీ సంక్రాంతికి రాబోతోంది. అనిల్ రావిపూడి మేకింగ్ లో బాలయ్య చేసే సినిమా డిసెంబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ షురూ కాబోతోంది. నవంబర్లో స్పెషల్ అనౌన్స్మెంట్ రానుందట.